సచివాలయంలో పనిచేస్తున్న హెల్త్ సెక్రటరీలను ప్రమోషన్ ఇస్తూ ఏఎన్ఎం గ్రేడ్ 3 పోస్టులకు భర్తీ చేయాలని గ్రామ వార్డు సచివాలయ హెల్త్ సెక్రటరీల సంఘం రాష్ట్ర కార్యదర్శి సంధ్యారాణి, సిఐటియు జిల్లా కార్యదర్శి ఎండి అంచిబాబు, నంద్యాల జిల్లా సిఐటియు కార్యదర్శి నాగరాజు డిమాండ్ చేశారు. ఈరోజు కలెక్టర్ కార్యాలయం నందు జరిగిన స్పందన కార్యక్రమంలో వారు జేసీకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సచివాలయంలో పనిచేస్తున్న హెల్త్ సెక్రటరీలను ప్రమోషన్ ఇస్తూ గ్రేడ్ 3 ఏఎన్ఎం పోస్టు భర్తీ చేయడానికి సర్క్యులర్ జారీ చేయడం జరిగిందని, ఇప్పటికే కడప జిల్లాలో ఫిబ్రవరి 12వ తేదీన ప్రమోషన్లు కూడా ఇవ్వడం జరిగిందని, కానీ కర్నూలు జిల్లాలో ప్రమోషన్ల ప్రక్రియ చేపట్టకపోవడం వల్ల హెల్త్ సెక్రటరీస్ ఆందోళనకు గురవుతున్నారని, కావున వెంటనే ప్రమోషన్ల ప్రక్రియ చేపట్టాలని వారు కోరారు. జేసీ స్పందిస్తూ వెంటనే జరిగేటట్లు చూస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సంబంధిత డిఎంహెచ్ఓకి పోస్టుల భర్తీకి తగిన చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ కడప జిల్లాలో పోస్టులను భర్తీ చేసి మిగిలిన జిల్లాలో భర్తీ చేయకపోవడం వల్ల రాబోయే కాలంలో రీజనల్ వ్యాప్తంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఇచ్చే సమయంలో వీరికి నష్టం జరిగే ప్రమాదం ఉందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకుపోయినట్టు వారు తెలియజేశారు. అటువంటి నష్టం జరగకుండా చూస్తామని అధికారులు తెలియజేశారు.
ఇవ్వాలి, ఇవ్వాలి, ప్రమోషన్స్ ఇవ్వాలి, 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 ప్రమోషన్స్ ఇవ్వాలి, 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 ప్రమోషన్స్ ఇవ్వాలి, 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 ప్రమోషన్స్ ఇవ్వాలి. హెల్త్ సెక్రటరీల ఐక్యత, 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 హెల్త్ సెక్రటరీల ఐక్యత. జిల్లా ఈరోజు కలెక్టర్ గారిని కలవటం జరిగింది. AP United Medical and Health Association తరఫున ఏఎన్ఎంలకి గత నెల 2వ తారీఖున ప్రమోషన్స్ ఇవ్వమని సర్కులర్ అయితే జారీ చేయడం జరిగింది. మరి ఆ సర్కులర్ని బేస్ చేసుకొని మాకందరికీ ప్రమోషన్స్ ఇవ్వవలసిందిగా ఈరోజు డిఎంఎన్హెచ్ఓ గారిని కలవడం జరిగింది. అలాగే డిఎంఎన్హెచ్ఓ మేడం గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి మేడం గారితో కూడా ఈ యొక్క ప్రమోషన్ ఛానల్ అనే ఎలాంటి అవినీతికి చోటు లేకుండా కార్యాచరణ ప్రకారంగా జరగాలని, త్వరగా మాకు ప్రమోషన్లు ఇవ్వాలని, స్టేట్ వైడ్గా ఉన్నటువంటి ఎక్కడైతే ఎమ్మెల్సీ కోడ్ లేదో అక్కడ కూడా స్టేట్ వైడ్గా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మన జిల్లాలో కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది. మేడం గారు, కలెక్టర్ గారు సానుకూలంగా.